ఎంత ప్రశాంతంగా ఉందనుకుంటున్నారు కదా, బాహుదా నది అండి. రాయలసీమలో బాహుదా నది చాలా ఫేమస్. అనేక పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఇది కాణిపాకం. కాణిపాకం అనగానే అసలు ఏంటి అర్థం అనుకుంటారు కదా. కాణి అంటే అర్ధన కాణి అంటాం చూడండి, పావు భాగం అన్నట్టు. ఆ పావు భాగాన్ని కాణి అంటారు. పాకం అంటే ప్రవహించడం. అసలు ఈ క్షేత్రం ఏంటి, ఎందుకు ప్రసిద్ధి చెందిందంటే సింపుల్గా చెప్పేస్తాను. గొప్పవాళ్ళు చాలామంది చెప్పారు కానీ సింపుల్గా చెప్తాను. ఒక మూగ, చెవిటి, గుడ్డి ముగ్గురు అన్నదమ్ములు ఉండేవాళ్ళండి ఈ కాణిపాకంలో. వాళ్ళు తీవ్రమైన కరువు వచ్చింది. రాయలసీమ అంటేనే కరువులు కదా. సరే ప్రయత్నం చేద్దామని చెప్పి ఒక బావిని తవ్వుదామని ట్రై చేశారండి. ఇది ఇక్కడే ఈ నది బ్యాక్ సైడే ఉంది ఈ క్షేత్రం. ఇంకో రీల్లో చూపిస్తాను మీకు. బావిని తవ్వుతున్నారు. తవ్వుతున్నప్పుడు ఆ పార ఒక రాయికి తగిలిందండి. రాయికి తగిలితే ఆ రాయికి నుంచి రక్తం వచ్చేస్తుంది. వామ్మో ఏంటి రక్తం ఇలా వచ్చేస్తుంది అని భయపడిపోయారండి. ముందు భయపడిపోయారు. రెండోది వెంటనే ఎప్పుడైతే ఆ రక్తం వగేరా అదంతా చూశారో, దాన్ని టచ్ చేశారో, ముగ్గురికి వైకల్యం పోయిందండి. మోగతనం, చెవిటితనం, గుడ్డితనం మూడు పోయినాయి. మూడు పోయాక ఊళ్ళోకి వెళ్ళి చెప్పారండి. ఊళ్ళోకి వెళ్ళి చెప్తే ఊళ్ళో వాళ్ళంతా వచ్చారు. అసలు ఏం జరుగుతుంది తవ్వి చూద్దామని తవ్వితే అక్కడ పెద్ద వినాయకుడు బయటపడ్డాడండి. ఇది ఆ బావిలో ఒక వినాయకుడు బయటపడ్డాడు అన్నట్టు. బయటపడిన తర్వాత ఇక ఆ ఊరు సౌభాగ్యమే సౌభాగ్యం. పంటలు బ్రహ్మాండంగా పండుతున్నాయి. ఆ బావి నీరు ఆ ఊరందరికీ ఉపయోగపడడమే కాకుండా ఇక్కడ సత్య ప్రమాణాల నిలయం అంటారండి కాణిపాకాన్ని. అంటే ఎవడైనా అబద్ధం చెప్తున్నాడు, వాడి సంగతి ఏదో తేల్చేయాలి, నిజం చెప్పించాలి అంటే తీసుకొచ్చి ఇక్కడ ప్రమాణం చేపిస్తారు అన్నట్టు. అంటే అంత ప్రసిద్ధి క్షేత్రం కాణిపాకం. జనవరి 1 కదండి, ఇక్కడ ఉంటే బాగుంటుందని నాకు అనిపించింది. ప్రతి జనవరి 1 దైవ సన్నిధిలో ఉండటం చాలా మంచి వైబ్ కదండి. అలాగే నిన్న ఇక్కడ ప్రోగ్రామ్కి వచ్చాం. కల్చరల్ ప్రోగ్రామ్ కూడా అయిపోయింది. మీకు డౌట్ వచ్చి ఉంటుంది చూసిన తర్వాత. సో మళ్ళీ విషయానికి వచ్చేస్తున్నాను. మరి ఇదే కాణిపాకంలో వినాయకుడు రోజు రోజుకి పెరుగుతూ ఉంటాడు అనేది ఒక ప్రసిద్ధి. ఎందుకు అంటే చాలా కాలం కిందట వినాయకుడికి ఇక్కడ వెండి కవచం దాతలు చేస్తారు కదండి, తయారు చేయించారు. ఆ కవచం ఇప్పుడు సరిపోవటం లేదు, స్వామివారు పెరిగిపోతున్నారు అని. నాకు నిన్న చూశాక, కాణిపాకం చూశాక ఒక మంచి పాజిటివ్ ఫీల్ ఏమనిపించిందంటే, అంటే ఏదో VIP treatment, దర్శనం బాగా చేయించారు, వాటి గురించి కాదు నేను అంటోంది. క్షేత్ర మహత్యాలు అంటాం కదండి, స్థల మహత్యాలు, క్షేత్ర మహత్యాలు. అది కూడా ఇదిగో పవిత్రమైన నదీ తీరాల వెంట, లేకపోతే గొప్ప గొప్ప పర్వతాల్లోనే ఎందుకు భగవంతుడు ఉంటాడు అనేది అర్థమైందా? ప్రకృతికి ఉన్న గొప్పతనం అండి. ఆ భగవంతుడు అక్కడే ఎందుకు అంటే వాటిని ఇష్టపడతాడు. కానీ ఇగో ఈ నది చూస్తే నాకు కొంత ఇబ్బందిగా, డిస్టర్బ్డ్గా కూడా అనిపించిందండి. పొల్యూషన్, విపరీతమైన పొల్యూషన్. గవర్నమెంట్లు తిట్టుకోవడానికి లేదు, నదుల్ని పవిత్రంగా కాపాడుకోవాలనేది మానేసామండి.